ఆ హీరోని అంటే ఇంకా ముట్టుకోద్ద ఒక కిస్ సీన్ అయినా ఉంటే బాగుంటుంది కదా సినిమా కిస్ అగ్గు అన్న దాంట్లో సీన్ ఏముంటది అంటే తాగిన మాట

फैमिली cool. <laughs> cool. cool. okay, cool. అందరు తెలిసిందే మొన్న ఇమ్రాన్న పెళ్లి చేసుకున్న వీడియో వచ్చింది కదా అప్పటికైనా అక్క అసలు మాట్లాడతలేదు అంటే నిజంగానే సీరియస్లో ఒలి చేసుకుంటుంది అన్నీ మళ్ళీ కావాల్సుకొని చేస్తున్నా ఏదో నాకు అసలు అర్థమవుతుంది వాళ్ళు ముంగడ ముంగడ కనిపించినా కూడా అంతగానం మనుషులు అంతగానం పగ పెట్టుకుంది అది అక్క ప్రాంక్ అక్క అందరు నవ్వుకున్న అంటే కూడా ఆయన ఏమంటుందంటే కామెంట్లలో నన్ను ఎంత గలీజ్ అన్నారు అది అని చెప్పాను ఫుల్ బాధపడుతుంది ఇవన్నీ బాగాలేవు ఇమ్రాన్న కూడా వస్తుండు ఒకసారి

ఫుల్ కన్విన్స్ చేస్తా మీరు చూడండి నేను ఒక కంటెంట్ కంటెంట్ లాగానే చేసిన ఇప్పుడు ఆమె కన్విన్స్ చేస్తా మాట్లాడికి ఆమె యాక్టింగ్ చూడండి ఎట్లా చేస్తుంది మీకు ఇంటి అర్థం అవుతుంది దీన్ని బట్టి నేను మాట్లాడాలా లేదా అనేది ఆ ఏదో కంటెంట్ కంటెంట్ వరకే ఇగో ఇప్పుడు ఇగో ఇగో కంటెంట్ కంటెంట్

Hey, sit down. Hey, both of you, sit down. No need, sir. No need. Hey, don't hit me. Don't hit me. No need, sir. Don't hit me. What did you think?

ఏం బాధ పెడుతున్నావు నువ్వు పెట్టే బాధ కూడా ఏమైనా బాధ పెడతావు ఆమె గుండాలా సిగ్గురు భార్య చూడు ఒక్కొక్కరు సినిమా హీరోకి ఇంకో అల్లు అర్జున్ వాళ్ళ భార్య ఎంత మంచి సపోర్ట్ చేస్తుంది హీరోలకు ఎట్లా అవుతుంది ఐటమ్ సాంగ్ ఉన్నాయి అన్ని సాంగ్లు ఉన్నాయి ఐటమ్ సాంగ్ మీకు ఇట్లా ఎత్తుకుంటా ఓకే అదారు మాట్లాడక ఏంది నో ఓవర్ హ్యాండ్లింగ్ చేయలేకపోతే మాట్లాడాలి వాళ్ళ భార్యలు ఇట్లానే చేస్తురా లే చేయ

వాళ్ళు ఎందుకు వేసుకున్నావు మాకు హీరో పగ అది కూడా ఆమెనే ప్రేమించి చేసుకుంది నేను ప్రేమించలే ఆమెనే మెసేజ్ చేసింది మాట్లాడు నేను ఇగో ఇగో ఇప్పుడు బద్రాలు చేసాడు కాదు నా భార్య బంగారం అన్న అన్ని చెప్తున్నా ప్రేమ అనేది ఒక మంచితనంతో ఉండాలి సైకో ప్రేమ సైకో ప్రేమ నాకు అది పని అరే వేరా భార్య చూడు ఎంత మంచి చూసుకుంటారు వాతలు పెట్టు కాదు కింద మీద కాదు వాతలు కాదు ఇట్లా గ మాటలు మానే రాదక్క మాటల నువ్వు డబల్ మీనింగ్ కానీ కాబట్టి అన్ని అట్లనే మాటలు మాట్లాడుతున్నానంత మాట్లాడుతుంది కామెంట్ల ఫ్రీడమ్ కావాలా ఫ్రీడమ్ నేను వర్క్ అయినా అనుకోను ఏందంటే సినిమాలో హీరో నాకు సార్లు ఛాన్స్ వచ్చినాయి ఇప్పుడు రెండు మూడు రెండు మూడు మళ్ళీ వచ్చినాయి మంచి డైరెక్టర్లు ఫోన్ చేసి నువ్వు రా హీరో క్లిక్ సినిమా క్లిక్ అవుతుంది అని నేను నమ్మను మళ్ళీ ఆ హీరోని అంటే ముట్టుకోద్దా

చూస్తానా అన్ని అబ్జర్వ్ చేస్తానా ఫుల్ ఐన ఆ వేరదరా వేరదరా శివా శివా ఆ శివాని మళ్ళా ఏం చెప్పాలా నేను ఒకసారి అక్క అక్క

પેરે ક્લેમ હતલેજ ને પેરે ના બેટા હીરોઈન કી આ સિનેમા એટલા મેં જોઉં છું તો અરે આ મેં પેર વીટલે નેગેટિવ રોલ આમે દી હીરોઈન રોલ સિનેમા માં મંછ માર કી ગુગલા સિનેમા માં કષ્ટવાડી દીસું ના સિનેમા સિનેમાટિક ફ્લોપ ફ્લોપ કી પડ દે નો ફ્લોપ આય તો હા નો ની કેસે ફ્લોપ આઈ ના રે હું ના જીત અમે ફ્લોપ కామెంట్లు ఎంత జన్యూన్ వచ్చినా రియల్ కూడా మన వర్క్ మంచిగా కనిపిస్తుందా అదే నువ్వు వడకు పది తిరుగు పేర్లు తీయాలి నేను పోయితే అంటారు అంటే మా దోషులు ఉంటారు నాకు షంత్ పెడతాను అనమాట అరే నువ్వు ఆమెకి ఇష్టపడుతున్నావు కదా పోయి కిసి పోస్తాను నేను డైరెక్ట్ ఇట్లా ఇంట్లో వస్తా ఇంట్లో వచ్చి అటు వెళ్ళు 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 గెల్ గో శివా అంటే నెక్స్ట్ ఒక బండి పైన మనం కూర్చో షార్ట్ ఉంటది కూర్చోదు చేసి చేసి పట్టుకో సైడ్ కూర్చోదు చేసి చీర కూర్చోదు కొంచెం ప్లీజ్ వెళ్ళిపోవచ్చు ఇక నువ్వు ఆడి అని దీంట్లో నువ్వు సప్పటి కూడా ఇగో అరేలా ఇగ మేము ఇక్కడ పోతుంది నేను వచ్చి మొదలూ జస్ అక్కడ మన పైలో వచ్చేస్తుంది చేసి ఇట్లుండదు ఇంత రోజు శివాని ఏం చేసిందంటే పైసలు ఇచ్చి ముందే చచ్చిపోతే కష్టమే అమ్మో రాసిన చేసి ఆపలేకపోతున్నావు సో ఇప్పుడు ఏంటంటే కాబట్టి जैसे जैसे इलावा नो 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 गो टू नो जवाना जैसे आया आने पता नहीं गॉट

నుంచి అది కంటెంట్ కంటెంట్ వాడికి ఎందుకు మాట్లాడతలే అంటే సినిమా ఒక సినిమాతో సార్ యూట్యూబ్ అయితే అంటారే అసలు ఇట్లా పుట్టుకో సీన్ ఉన్నాను అని నువ్వు సినిమా చేయద్దంట అయితే సార్ ఇప్పుడు టీవీ అది

అన్ని నాటకం తప్ప నిజంగా ప్రేమ ప్రేమ అనేట సంసారం అంటే అదే కెట్టినా కనిపి నేను అంకు <laughs> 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 और एक तमाशा कर रही टीवी फोड़ दी देखो टीवी ये मिल जाए इसका लेकर लग लगा फोड़े क्या है टीवी क्या है वो मंगना ही पक्का हाँ वक्का आरपी पी के सो गया बात है अरे फिल्म नहीं कर रहा बोल रही फिल्म नहीं तो अरे नीरो आर। ना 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 वो नुवो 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 दिखी दिखी क्या मिल

అరే చావజీ అరే ఉండే రిచిపోయినావు జీ మీద కూడా రచిపోయినావు మా అమ్మ కూర్చిందనుకో పెద్ద లొల్లి చేస్తారు పోయి చెప్పి చెప్పు

చె నేను ఏమైనా పట్టుకొని పెట్టినా నీకు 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 పట్టుకొని పెట్టినా నీకు కట్టేసి పెట్టినా పెట్టు రికార్డింగ్ వేసుకుంటా ఏ పబ్ అన్నారు పబ్బు కూడా ఇయో పబ్బు పోకుండా ఏడ్చి ఏడ్చి అన్ని ఖరాబ్ చేసింది అన్ని ఖరాబ్ చేసింది ప్రాణానికి నేను మాట్లాడకుండా మంచిగా ఉన్నా ఇగో నేను ఒకటే చెప్తున్నా ఏం నచ్చింది ఇగో నీకంటే ఎక్కువ పట్ల వేసుకొని

నేను సంతరం సంచారం చేయాలనుకుంటున్నాను విడిపోదా కింద కామెంట్స్ అంటే వెళ్ళిపోకే వెళ్ళిపోకే నే నేను చెప్పాలా రేపు ఇగో గైస్ నేను ఒకటే చెప్తున్నా విడిపోవాలనుకుంటున్నాము అయితే ఎవరికి ఇష్టమో కింద కామెంట్ చే